హాయ్, హలో, నమస్తే. This is Jagan. Welcome to my channel JSM film factory. మనం మొన్న చెప్పుకున్నాం కదా, కానిస్టేబుల్ అభ్యర్థులు ట్రైనింగ్ తీసుకుపోవాల్సిన వస్తువులు ఏంటి అని. నేను మొత్తం వీడియో చేసిన క్లియర్గా. ఆ వస్తువులు కొంతమంది ఏమన్నారంటే పర్సనల్గా మెసేజ్ చేసి, ఆ వస్తువులు రాయడం కాదు, మీరు తెచ్చుకున్న వస్తువులు ఉంటే మాకు చూపించండి డెమోగా, మేము తెచ్చుకొని ట్రై చేస్తామని చెప్పారు. ఓకే, టైం కూడా లేదు కాబట్టి నేను తెచ్చుకున్న అన్ని వస్తువులన్నీ ఇప్పుడు మీకు చూపించేస్తా ఫటాఫటా. వాటితో పాటు రేట్లు చెప్తా, మీకు ఎక్కడ రీజనబుల్గా ఉంటే అక్కడ కొనుక్కోండి. ఇంకా ఫస్ట్ మనం వచ్చేసి లగేజ్ బ్యాగ్ ఇది తీసుకుందాం. మనకు వీలు ఉంటుంది, ఇలా లాక్కెళ్ళడానికి ఈజీగా ఉంటాయి. దీనికి వీల్స్ ఉంటుంది అన్నమాట. ఇది 60 లీటర్ కెపాసిటీ, 20 క్లాత్స్ వరకు పడతాయి. ఇది లగేజ్ బ్యాగ్. ఇది వచ్చేసి 700. నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్నా. కాలేజ్ బ్యాగ్ కదా, నాది ముందే కాలేజ్ బ్యాగ్ ఉంది, సో ఇది కాలేజ్ బ్యాగ్ సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ మనం గ్రౌండ్లో అలసిపోతాం కదా, అలసిపోయినప్పుడు ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఫటాఫట తుడుచుకొని పెద్ద టవల్స్ అవసరం లేదు కాబట్టి మనకు స్మాల్ టవల్స్ కావాలి. ఇది ఫేస్ టవల్స్, ఇది ఒక్కటి 30 రూపీస్ పడ్డది. నేను రెండు తీసుకున్నా ఫేస్ టవల్స్. ఇవి ఈజీగా మొహం తుడుచుకోనికి వస్తాయి ఫేస్ టవల్స్ ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇది బిగ్ టవలు. కొంచెం మనం ఫేస్ అనేది చాలా జిడ్డుగా తయారైనప్పుడు కొంచెం స్మూత్నెస్తో ఉంటే బాగా. ఇది 230 రూపీస్ పడుతుంది ఇది పెద్ద టవలు. తర్వాత యాజ్ యూజువల్గా బాతింగ్ టవలు, స్నానం చేసుకోవడం కట్టుకోవడానికి బాత్ టవలు, ఇది 130 రూపీస్ పడ్డది. అలాగే మన బెడ్షీట్ అనమాట. ఓకేనా, ఈ బెడ్షీట్ ఇది పరుచుకొని వండుకోవడానికి బెడ్, మన బెడ్ పైన సింగిల్ వస్తుంది, డబల్ రాదు. దీని కాస్ట్ వచ్చేసి 170 రూపీస్ పడ్డది. నేను ఒక ట్రాక్ టీషర్ట్ కొనుక్కున్నా, అంటే I mean sport T shirt తీసుకున్నా. ఇది ఒక్కటి 360 రూపీస్ పడ్డది. మనం నైట్ టైంలో ఫ్రీ చేసుకోవడానికి ఉంటుందని వేసుకున్నా. నెక్స్ట్ ఒకసారికి ఇది ఒక ట్రాక్ ప్యాంట్, ఇది చాలా వచ్చేసి యాక్టో ఫిట్ అనమాట. ఇది 550 రూపీస్ పడ్డది. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే. నేను బ్లాక్ ప్రిపేర్ చేసుకున్నా, మీ ఇష్టం మీరు ఏదైనా తీసుకోవచ్చు. తేలిగ్గా ఉంది ఇది, నైట్ పూట వేసుకొని పడుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఒక ప్లేట్ పెద్దగా ఉండాలి, ఎందుకంటే అన్నీ పడతాయి మనకు. ఎగ్జాంపుల్ రాగి మాల్ట్ పోసుకొని తాగవచ్చు. తర్వాత ఏం ఎప్పుడు స్పెషల్ పెట్టినప్పుడు కూడా తక్కువదైనా సరే ప్లేట్ ఎక్కువ ఉంటే పనికి వస్తుంది అనమాట. ఈ ప్లేట్ తీసుకుందా, ఇది 150 రూపీస్ పడ్డది. చాలా స్టాండర్డ్గా ఉంది, పేరు కూడా రాయించుకుందా వైజాగ్ అని. ఇంకా దాంతోపాటే 2 స్పూన్లు పచ్చడి వేసుకొని కానీ లేకపోతే ఏమన్నా స్వీట్ పెట్టినప్పుడు తిండికి వస్తుంది. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఏదో ఉన్నాయి.
తాళం బుర్రలు ఇవి. ఇది లగేజ్ బ్యాగ్ ఒకటి, తర్వాత మనకి ఇచ్చే ట్రంక్ బాక్స్ ఒకటి, సివిల్ బెల్ట్ ఇది. ఇది వచ్చేసి 180 అనుకుంటా. మనకు ఎప్పుడన్నా సివిల్ డ్రెస్ వేసుకున్నప్పుడు, ఫెస్టివల్స్ వేసుకున్నప్పుడు, ఫెస్టివల్స్ ఉన్నప్పుడు ఇది పనికి వస్తుంది. నెక్స్ట్ ఇది మిర్రరు. ఫేస్ రోజు ఖచ్చితంగా క్లీన్ షేవ్ చేయాలి కాబట్టి అద్దం చూసుకొని చేయాలి, ఎవడు ఇయ్యడు మనకు. ఇదొకటి. తర్వాత వైట్ సాక్స్ ఉన్న మనకు స్పోర్ట్స్ షూ పైకి అడిడాస్, ఇది 100 రూపాయలు పడ్డది. తర్వాత ఇదొకటి బట్టల సబ్బు ఒక సోప్ బాక్స్. తర్వాత మనం మొహం కడుక్కునే స్నానం చేసుకునే సోప్ బాక్స్. తర్వాత మనం తెగిపోతే కుట్టుకొని సూదులు, ఏం తెగిపోయినా కుట్టుకుంటాం కదా డ్రెస్ తెగిపోతే సూదులు. తర్వాత కదా పోలీస్ నేమ్తో ఉన్న సాక్సులు. ఒక్క పేరు వచ్చేసి నాకు 70 పడ్డది, 150 సారీ 80 పడ్డది. కానీ 150కి రెండు పేర్స్ ఇచ్చాడు, I mean రెండు జతలు ఇచ్చిండు. అదొకటి, ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఇవి సపోర్టర్స్. చెప్తున్నా సపోర్టర్ ఖచ్చితంగా బాయ్స్కి సపోర్టర్ చాలా అవసరం. ఇవి లేకుండా ఎలాగ జంపులు చేసినా కొంచెం ఇబ్బంది కాబట్టి సపోర్టర్ తీసుకున్నా. ఇది ఒకటి 150 పడ్డది అనుకుంటా. రెండు నాకు ఆల్రెడీ ఒకటి ఉంది, ఇది ఒక రెండు తీసుకున్నా. నెక్స్ట్ ఇంకో జిల్లెట్. ఇది ఫస్ట్ చూద్దాం, నాకు ఇప్పుడు అలవాట్లేదు ఇది, కానీ తీసుకున్నా ఇది క్లీన్ షేవ్ చేసుకోవడానికి. ఇంకా దీనికి టెంపర్ ఒక మిషన్ తీసుకున్నా, పనికి వస్తుందని చెప్పి. ఇంకా మనం బట్టలు ఆరేసుకోవడానికి ఒక తాడు, ఇదంతా 40 రూపీస్ ఇది. తర్వాత ఫేస్ సోపులు తీసుకున్నా, ఒకటి హిమాలయ, ఇది ఒక బయోటిక్. ఇది బయోటిక్ కానీ కొంచెం మంచిగా ఉంటుందని తీసుకున్నా ఇది. ఇది మీ ఇష్టం సోపులు తీసుకోవచ్చు, ప్రిఫేర్ చేయను నేను. తర్వాత ఇగో మనకి ఇది బ్రష్ పెట్టుకొని క్లీన్ చేసుకోవడానికి. ఎంత పడ్డదంటే 70 రూపాయలు ఉంది, 60కి వచ్చింది ఇది. ఇది చిన్న సీజర్ ఇది, లైక్ ఏమైనా కట్ చేసుకోవడానికి, వెంట్రుకలు, ముక్కల వెంట్రుకలు కానీ ఈ మీసాలు సెట్ చేసుకోవడానికి ఇది ఒక సీజర్ ఇది. ఇది ఒక వాటర్ బాటిల్ ఇది. ఇది 200 రూపీస్ పడ్డది. ఇంత అవసరం లేదు, 50 రూపాయలకు వచ్చింది వస్తుంది. కానీ నాకు ఇది నచ్చింది అని తీసుకున్నా 200 రూపీస్ పెట్టి. బాగుంటుంది, కొంచెం గట్టిగా ఉంటుంది, స్టాండర్డ్గా ఉంటుంది కాబట్టి నేను తీసుకున్నా. ఇది మీ ఇష్టం, ఎవరైనా తీసుకోవచ్చు. నాకు ఇంకోటి హాట్ వాటర్ బాటిల్ ఉంది, అది మిల్టన్ ఉంది, అది 700 రూపీస్ ఉంది. దాంతోపాటు ఇది తీసుకున్నా, ఎలాగో వాళ్ళు ఇస్తారు, కానీ ఇది నచ్చిందని తీసుకున్నా అంతే.
ఇది పౌడరు బై 1 గెట్ 1 ఉంది ఇది ఆఫర్. ఇది నైసిల్ ముఖ్యంగా ఎందుకంటే సమ్మర్లో ఖచ్చితంగా మనం చెమట చెమట అవుతుంది మన బాడీ అంతా, కాబట్టి ఇది చాలా కాపాడుతుంది డస్ట్ ఎలర్జీ నుంచి. అలాగే మనకు పింపుల్స్ అవుతాయి కదా వీపులో మొత్తం వేడి వల్ల, దాని నుంచి కాపాడుతుంది నైసిల్ పౌడర్. ఇది తీసుకున్నా. తర్వాత ఒక పేస్టు, వీకో పేస్టు. తర్వాత బ్రష్లు, అంటే మూడు అవసరం లేదు కానీ బై 2 గెట్ 1 ఉన్నాయి. సర్లే పోనీ 9 నెలలు ఉంటాం, 3 నెలలకు ఒకటి 3 నెలలకు వాడినా మొత్తం 9 నెలలకు వస్తుందని తీసుకుందాం 3. ఇంక బ్రూట్ పర్ఫ్యూమ్ ఒకటి, ఇది ఎందుకంటే మొత్తం చెమట చెమట అవుతుంది కాబట్టి ఫ్రెష్గా ఉండేకి ఫ్రెష్ ఫీల్ దానికి తీసుకుందాం బ్రూటు. ఇది 199 రూపీస్ ఉంది, అది మీ ఇష్టం, వాడతావా లేకపోతే లేదు. ఇది జిల్లెట్ క్రీము. తర్వాత ఇది ఒక జిల్లెట్ జెల్, చెప్పాక టెంపరీ అని, అదేమో బ్లేడ్స్ ఇస్తాడు. మనం ఇలా మామూలుగా 2 రూపీస్ 1 బ్లేడ్ పెట్టుకొని క్లీన్ షేవ్ చేసుకోవడమే ఇది. తర్వాత ఇది ఒక బడ్జెట్ బారు బటర్ సబ్బులు, ఎక్కువ తుక్కం మనం కానీ సరే తీసుకున్న పోని పనికి వస్తుందని. బట్టల దాంతో పాటు బట్టల బ్రష్ రాసుకోవడానికి. ఇది ఎంత ఉండేది 100 రూపాయలు అంట, కానీ 80 రూపాయలకు వచ్చింది ఇది. ఇది ఒకటి. ఇంకో షూ పాలిష్ చెర్రీ ఒకటి సరిపోదు, కానీ ఫస్ట్ డెమో తీసుకుందాం, బాగుంటే మళ్ళీ తీసుకోవచ్చు అప్పుడు సండే వీక్ ఆఫ్ ఉన్నప్పుడు. ఇది చెవులు పెట్టి తిప్పుకోవడానికి చెవు పుల్లలు. తర్వాత ఇగో బ్రష్, మనం షూ పాలిష్ చేసుకోవడం బ్రష్. ఇది ఫేస్ వాష్. ఇది అంటే మనం పర్ఫ్యూమ్ ఫేస్ వాష్ గ్లోయింగ్ అవసరం లేదు, మన డస్ట్ మొత్తం క్లియర్ కావాలి, అట్ ఏ టైం ఫాస్ట్గా కావాలంటే మనం సోపు తీసుకొని వెళ్ళి పెద్ద టవల్తో కడుక్కొని అంత టైం ఉండకపోవచ్చు. సో ఇది ఫాస్ట్గా అయిపోతుంది. తర్వాత చిన్న టవల్తో తుడిచేసుకుంటే పని అయిపోతుంది. ఒక కోంబరు, అసలు ఇంటికెళ్ళి కటింగ్ ఉన్నప్పుడు కోంబర్ ఎందుకు కానీ ఉన్న కొన్ని అయినా ఇట్లా మలపనికి పనికి వస్తాయి అని ఇది తీసుకున్నా. ఇది ఒకటి కోల్గేట్ మ్యాక్స్ ప్లస్ జెల్ పుక్కిలించడానికి, ఎందుకంటే అన్నం తిన్నప్పుడు సందులో ఇరుకుతుంది నాకు, కాబట్టి నేను తీసుకున్నా. ఇది పుక్కిలించడానికి పనికి వస్తుంది నాకు, అది మీ ఇష్టం, అవసరం లేదు మీకు. జండు బామ్ తీసుకున్నా, అది నొప్పులు వచ్చినా వోలిన్ స్ప్రే మూవ్ అది మీ ఇష్టము. పెయిన్ కిల్లర్స్ నాకు అలవాట్లేదు, ఎప్పుడైనా సరే జండు బామ్ పెడతా, నొప్పి ఉంటే తగ్గిపోతుంది. ఒకవేళ తగ్గకపోయినా కానీ జండు బామ్ పెట్టినా కదా అని ఫీల్తో తగ్గిపోతుంది. సో నేను తీసుకున్నా. ఇంకేం తీసుకున్నా, నైఫ్ తీసుకున్న, కత్తి, పండ్లు కోసుకోవడానికి పనికి వస్తుంది. మేబీ యాపిల్స్ ఇంకేమైనా పైనాపిల్ తీసుకున్నప్పుడు తినకూడదు, గలీజ్గా తింటే ఖరాబ్ అవుతుంది. ఖరాబ్ కాదు కానీ మనకే మంచిగా అనిపించేది. సో ఇది ఉంటే ఫ్రెండ్స్తో షేర్ చేసుకొని కోసుకొని తినొచ్చు. ఇది ఒక షాకు, I mean కత్తి. ఇంకా ఇది ఒక చాక్లెట్లా కూడా తీసుకున్నా. దేనికంటే ఇది క్లాస్ రూమ్లో కానీ ఎప్పుడైనా సపోజ్ నములుకుంటూ చదివితే ఇంట్రెస్ట్ బాగా వస్తుంది కాబట్టి ఇది ఒకటి తీసుకున్నా. ఇంకా లాస్ట్ ఒకటి ఏదో నేల్ కట్టర్ తీసుకున్నా, కూరలు కట్ చేసుకోవడానికి. ఓకేనా? ఇప్పుడు ఐటమ్స్ అన్నీ ఇవే. ఇంకా స్లిప్పర్స్ తీసుకోవాలి. ఇంకా ఇంతే. ఇంకోటి మగ్గు, బకెట్ అక్కడే తీసుకుంటాం. నోట్బుక్స్, తర్వాత పెన్నులు ఎలాగో మన దగ్గర ఉన్నాయి, నా దగ్గర చాలా ఉన్నాయి కాబట్టి అవి వాడేస్తా. ఓకే, ఖచ్చితంగా మీకు నచ్చింది అనుకుంటున్నా. మీరు కొనలేకపోతే సామాన్ దెబ్బ కొనేసుకోండి, ఒక పని అయిపోతుంది. Okay, thank you very much.